పీఠానికి పెద్ద స్వామి వారైనటువంటి భారతీ తీర్థ మహాసన్నిధానం వారు ఒక చోట విజయయాత్రకు పోయారు. అంటే విజయయాత్ర అంటే సనాతన హిందూ ధర్మ ప్రార్థన, సనాతన హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడం. హిందూ ధర్మ ప్రచారం భారతీ తీర్థ మహాసన్నిధానం వారు చేస్తుంటే ఒక అజ్ఞాని, ఒక వ్యక్తి భక్తుడు అడిగిన తెలియక, అయ్యా స్వామి, మరి మీరే భగవంతుడు సర్వవ్యాపి కదా అంటున్నారు కదా, స్వామీలంతా కూడా ఎక్కడైనా ఉన్నాడు అంటున్నారు కదా, మరి గుళ్ళు గోపురాలు కట్టి ఆ రూముల్ని గదుల్ని విగ్రహాన్ని పెట్టడానికి కారణం ఏమిటి అని అడిగినాడు ఒక ఆయన. అప్పుడు భారతీయ మహాసన్నిధానం వారు చెప్పినారట, ఒరే నాయనా, నిన్ను అడిగింది నిజమే, పరంధాముడు సర్వవ్యాపి కాదని ఎవరన్నారు? ఆయన ఉన్నాడని నిరూపించుకోవడానికి భాగవతంలో ప్రహ్లాద కుమారుడు చేత స్తంభం నుండి ఉద్భవించడు, ఇక్కడ ఉన్నా అని చెప్పడానికి. కానీ ప్రతి జీవిలో రాశిలో ముప్పై మూడు కోట్ల జీవరాశులలో దైవత్వాన్ని చూడలేని అజ్ఞానివి కనుక ప్రతి చోట, ప్రతి స్థలంలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి మానవుడిలో, జంతువులో, జీవరాశిలో, ఇంట్లో నీవు ప్రశాంతతను పొందుతలేవు కనుక ఎక్కడ నీవు ప్రశాంతతను పొందుతావో అదే ఆలయమై, నిర్మాణమై, విగ్రహ రూపమై అయినదయా. అందువల్ల దేవుడు అక్కడ గుడిలో ఉండినాడు. లేదు చైతన్యవంతమైన రూపంలో భగవంతుడు అన్ని రూపాలలో చూస్తే నీవు ఆలయం ఏమీ అక్కరలేదు. కానీ మానవులకు సాధ్యపడనటువంటిది. ఎందువల్ల అంటే మానవుడు ఎన్నో రకాలైనటువంటి యొక్క కోరికలతో జన్మించిన వాడు. కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలలో ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుభవించాలి కాబట్టి. మరి ఇంత కర్మ సిద్ధాంతం అనుభవిస్తున్నా కూడా అందరం మనం దైవాన్ని తిడతాం. ఎన్నో రకాలైన పూజలు చేసినాం, నోములు చేసినాం, వ్రతాలు చేసినాం, హోమాలు చేసినాం, కానీ భగవంతుడు మాకేమిస్తలేడు అని అందరికీ తెలియని విషయం ఏమిటంటే భగవంతుణ్ణి ఏమీ ఆశించకుండా పూజ చేయాలా, ఇది మొట్టమొదటి లక్షణం. మనం ప్రతిసారి ఆయన కోరిక పెట్టుకునే పూజ చేస్తాం తప్ప కోరిక లేకుండా పూజ చేయం. సంతానం కాని వారికి సంతానం కావాలని అడుగుతాం, ఇల్లు లేని వారికి ఇల్లు కావాలని, వాహనమో కారో లేక అది కావాలని, బంగారం కావాలి బంగారం కావాలని ఏదేదో కారణం చేత అడుగుతున్నాం. కానీ ఒక్కసారైనా దండం పెట్టి మనస్ఫూర్తి అయ్యా పరంధామా, నువ్వు ధర్మాత్ముడవు, నిర్గుణుడవు, నిరాకారుడి, నిరంజనుడు, అన్నీ నీవై ప్రపంచాన్ని శాసిస్తున్న నీకు నాకేం కావాలో తెలియదా అని ఒకసారి ధర్మంగా అడిగితే నీకు అత్యంత ఉత్కృష్టమైనటువంటిది ముఖ్యమైన ఏదో వాడే మన ధర్మంగా ఇస్తాడు. అది మినహా మనం అన్ని అడుగుతాం, అది ఒక్కటే అడగదు. చాలా పెద్ద తప్పు. పరంధాముని ఏదైనా అడగవచ్చు అన్నదానికంటే అయ్యా అన్నీ నీకే తెలుసు, ఆ ధర్మాత్మైనటువంటి కోరిక నా నెరవేర్చున్నప్పుడు ధర్మబద్ధమైన కోరిక తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తున్నాం. భగవానుడు తాను నెరవేరుస్తున్న కోరిక. ఇది వేద భూమి, కర్మభూమి, శాస్త్రభూమి. కర్మభూమి అంటే మనం చేసిన కర్మల భూమి కాదు, భగవద్గీతను రాసినటువంటి కర్మభూమి, భారతాన్ని రాసినటువంటి కర్మభూమి, వేద ఆర్ష ధర్మాన్ని రాసిన కర్మభూమి, దానికి కర్మభూమి అని పేరు. చాలా మంది చిన్నప్పుడు ఈ బళ్ళల్లో రికార్డు రికార్డు పాటలు పెడితే వినుంటారు. అందులో భగవద్గీత వేస్తే ఒక ఘంటసాల చెప్తారు ఏమని, భారత యుద్ధం జరగదా జరగరాదని భగవానుడు సర్వవిధములా ప్రయత్నించను, అట్టి ప్రయత్నం విఫలమై కర్మభూమిలో యుద్ధం జరిగెను. కర్మభూమి అంటే భగవద్గీత చెప్పినటువంటి భూమి అని అర్థం. మనం కర్మ అనే దానికి ఎంత మంచి అర్థం పెట్టుకున్నామంటే పక్క రోజు నుంచి పైసలు ఆడలేవు, ఏ మన కర్మ ఊత పదం అయిపోయింది. మన కర్మ మంచిగా లేక మనకు లేని బాధ పెడుతుంది దేవుడు. అంటే కర్మ అనేది ఒక ఊత పదమైంది మన మనిషికి. కర్మ అనేది జీవితం, కర్మ అనేది జీవన విధానం, కర్మ అనేది జీవన నడవడిక. ఇది కర్మకు కారణమైనటువంటి. మరి అయినా తెలిసి మేము తప్పే చేస్తామంటే అది అది వినయమైనది. తెలియక తప్పు చేస్తే పరంధాముడు క్షమిస్తాడేమో, తెలిసి తప్పు చేస్తే ఎవడు క్షమించడు. దానిని కర్మ వెంటాడుతుంది అని చెప్తారు.